తెలియడానికి కంప్లీట్గా మన పాన్ కార్డ్ డీటెయిల్స్ కొట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ స్కాన్ చేస్తే తీసుకున్నారు లేదంటే ఇంకేమైనా తీసుకున్నారు అనుకోండి, ఎక్కడన్నా పాన్ డేటా వాళ్ళకి కావాలనుకుంటుంది. సో దాంట్లో మిస్టేక్స్ ఎంటర్ చేసినా సరే PAN two point O PAN two point O అనేది ఏంటంటే ఇది ఒక అప్డేటెడ్ సెక్యూరిటీ ఫీచర్ అండి పాన్ కార్డ్కి ప్రజెంట్. దీంట్లో ఏంటంటే ఒక క్యూఆర్ కోడ్ రావడం జరుగుతుంది. ఇంతకుముందుకు ఎలా ఉందంటే ఓల్డ్ పాన్ కార్డ్ సంబంధించి ఆ హోలోగ్రామ్ ఉండేది, క్యూఆర్ కోడ్ ఉండేది కాదు. సో ఇప్పుడు ఏంటంటే జస్ట్ ఆ హోలోగ్రామ్ తీసేసి బ్యాక్ సైడ్ పెట్టేసి ఫ్రంట్ సైడ్లో ఒక క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ క్యూఆర్ కోడ్ ఏంటంటే మనకి ఆ పాన్ కార్డ్ డీటెయిల్స్ మనకి ఏమున్నాయని తెలియడానికి కంప్లీట్గా మన పాన్ కార్డ్ డీటెయిల్స్ కొట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ స్కాన్ చేస్తే క్యూఆర్ కోడ్ ఏదైతే ఉందో ఆ క్యూఆర్ కోడ్ కనుక ఒకటి స్కాన్ చేస్తే మన డీటెయిల్స్ మొత్తం వచ్చేస్తాయి అనమాట. సో సింప్లిఫై చేశారు అంతే. ఈ పాన్ టూ పాయింట్ ఫోర్ అనేది జస్ట్ సింప్లిఫై చేశారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా మీరు ఏమైనా లోన్ తీసుకున్నారు లేదంటే ఇంకేమైనా తీసుకున్నారు అనుకోండి, ఎక్కడన్నా పాన్ డేటా వాళ్ళకి కావాలనుకుంటే వాళ్ళు పాన్ నెంబరు, మీ మొబైల్ నెంబరు, లేదంటే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, పేరు, సర్నేమ్ ఇవన్నీ ఎంటర్ చేయాల్సి వస్తుంది. సో దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఎంటర్ చేసినా సరే అక్కడ ఉన్న ఏదైతే మనకి డీటెయిల్స్ కరెక్ట్గా రావాలో అవన్నీ సరిగ్గా మనకి క్యాప్చర్ అవ్వవు. సో ఈ క్యూఆర్ కోడ్ డిజిటల్గా చేయడం, ఎందుకంటే క్యూఆర్ కోడ్ ఏదైతే ఉందో మనం ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అంతా క్యూఆర్ కోడ్ రూపంలో ఉంటుంది అన్నమాట. జస్ట్ స్కాన్ చేసి సరిపోతుంది, మన డీటెయిల్స్ అన్నీ రావడం జరుగుతుంది. సో ఇప్పుడు ఏం లేదండి, ఫేక్ ఏదైతే పాన్ కార్డ్ ఉందో తీసేయడం కూడా జరుగుతుంది. ఇప్పుడు పాన్ టూ పాయింట్ ఓ ఉందనుకోండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పాస్పోర్ట్కి అప్లై చేశారు, అక్కడ ఏంటంటే పాన్ కార్డ్ చూపించంటే పాన్ కార్డ్ ఇస్తాం. పాన్ కార్డ్ ఇచ్చిన తర్వాత ఇంతకుముందుకు ఏంటంటే ఆ పేరు, డేట్ ఆఫ్ బర్త్ అవన్నీ చూస్తారు, అక్కడ యాక్సెప్ట్ చేసేవాళ్ళు. దాన్ని రీచెక్ చేయడానికి ఛాన్స్ ఉండేది కాదు. అంటే అది మళ్ళీ ఎంటర్ చేయాలి, మళ్ళీ ఆ మాన్యువల్గా ఎంటర్ చేస్తేనే మనకి ఏంది ఏంటి అది ఫేక్ are real అని తెలిసేది. సో ఇప్పుడు ఏంటంటే జస్ట్ క్యూఆర్ కోడ్తో స్కాన్ చేస్తే సరిపోతుంది. అది డమ్మీ అయింది అనుకోండి, క్యూఆర్ కోడ్ తీసుకోదు కదా, డమ్మీ అని చూపిస్తుంది, సో ఫేక్ అని చూపిస్తుంది. అదే ఒరిజినల్ అయితే డైరెక్ట్గా మనకి డీటెయిల్స్ అన్నీ ప్రజెంట్ అయిపోతాయి స్క్రీన్ పైన. సో అట్లా అనమాట. సో దానికోసం అనమాట. ఇంకోటి ఏంటంటే ఈ ఈ pan card two point O అనేది ఈ కొత్తగా ఎవరైతే ఆ పాన్ కార్డ్ కోసం అప్లై చేస్తున్నారో వాళ్ళకందరికీ కూడా పాన్ టూ పాయింట్ వన్ వస్తుంది. మామూలుగా ఈ యూట్యూబ్లో అక్కడ ఇక్కడ ఇమేజ్లో కూడా మొత్తం ఏదంటే ఒక ఇండియా మ్యాప్ పెట్టేసి దాంట్లో ఏదో షిప్ పెట్టేసి ఇంకేదో గాంధీ బొమ్మ తీసుకెళ్ళి పక్కన పడేసి ఇంకేదో మధ్యలో పార్లమెంట్ బిల్డింగ్ పెట్టేసి ఇవన్నీ ఏదో ఉన్నాయి, అంత సీన్ లేదండి. మామూలుగా ఇప్పుడు వచ్చే పాన్ కార్డే, కాకపోతే పాత పాన్ కార్డ్ హోలోగ్రామ్ ఉంది, కొత్త పాన్ కార్డు క్యూఆర్ కోడ్ వస్తుంది, అది అప్డేటెడ్, అది కూడా పాన్ టూ పాయింట్ వన్ అంతే, అంత మించి ఇంకేమీ లేదు దీంట్లో. సో ఇప్పుడు పాన్ టూ పాయింట్ ఓ కావాలంటే తీసుకోవడం బెటర్. ఎందుకు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు లోన్కి వెళ్ళారనుకోండి, ఇప్పుడు మీ లోన్కు మీ డీటెయిల్స్ కనుక ఎంటర్ అయ్యారు, ఇప్పుడు లోన్కి అప్లై చేస్తున్నారు ఆన్లైన్లో, ప్రతిదీ ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ ఉంది కదా. ఇప్పుడు ఆన్లైన్లో కనుక మీరు లోన్ అప్లై చేస్తున్నారు అనుకోండి, జస్ట్ మీ యొక్క పాన్ కార్డ్ నెంబర్ కొట్టాలి, పేరు సర్ నెంబర్ అని కొడితే మీకు డీటెయిల్స్ ఏందని క్యాప్చర్ అవుతుంది. లేదు జస్ట్ మీరు మనకి యాప్లో కానీ సాఫ్ట్వేర్ సంబంధించి క్యూఆర్ కోడ్ స్కాన్ చేశారు అనుకోండి, డీటెయిల్స్ మొత్తం వస్తాయి. మీ పేరు, ఇంటి పేరు, సర్ నేము, ఫాదర్ నేము, అడ్రస్, మీ మదర్ నేము, మీ ఫోన్ నెంబరు, మీ జీమెయిల్ ఐడి, మీ అడ్రస్ ఏది ఉందో మొత్తం డీటెయిల్స్ అన్ని వచ్చేస్తాయి అనమాట. సో ఇది పాన్ కార్డ్ అనేది ఇప్పుడు మామూలు జస్ట్ లైక్ ఆధార్ కార్డ్. ఇప్పుడు ఆధార్ కార్డ్కి మనము ఒక తంబు పెట్టేగానే ఎట్లా వచ్చేస్తుందో ఇప్పుడు పాన్ టూ పాయింట్ ఫైవ్ కూడా సేమ్ తంబు కూడా ఇంక్లూడ్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్కి ఎట్లాగో తాళం పెట్టారు కదా, రెండు కలిపి మొత్తం ఫెవికాల్ కత్తి పెట్టారు కాబట్టి ప్యాన్ లేకపోతే ఆధార్ రాదు, ఆధార్ లేకపోతే ప్యాన్ కూడా రాదు, అట్లా అయిపోయే పరిస్థితి. సో ఈ పాన్ టూ పాయింట్ ఓ ఏంటంటే ఇంతకుముందు ఎవరైతే ఇప్పుడు యాక్చువల్గా పాన్ కార్డ్ ఎప్పుడు వచ్చింది, నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో వచ్చింది. ఈ నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో వచ్చిన పాన్ కార్డ్ ఏంటంటే అప్పట్లో సేట్లు అంటే పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేవాళ్ళు, తర్వాత ఇంకొకరంటే పెద్ద పెద్ద షాపులు ఉన్న వాళ్ళు, సీట్లు వాళ్ళు తీసుకునే వాళ్ళు. తర్వాత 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 ఏమైందంటే అందరికి అలవాటు అయిపోయింది, అందరు లోన్కి వెళ్ళడము, అంటే డిజిటలైజేషన్ పెరిగింది. ప్రతి చిన్న చిన్న లోన్స్ కావాలన్నా సరే పాన్ కార్డ్ అడుగుతున్నారు కాబట్టి ఆ పాన్ కార్డ్ అనేది కంపల్సరీ తీసుకోవడం జరిగింది. బ్యాంక్ అకౌంట్ తీయాలంటే కూడా ఖచ్చితంగా పాన్ కార్డ్ ఇవ్వాల్సి వస్తుంది అనమాట. సో ఇట్లా సో ఈ పాన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మనం ఈ డిజిటలైజేషన్ రావడం వల్ల మీరు పాన్ టూ పాయింట్ ఓకి ఎవరైతే అప్గ్రేడ్ చేసుకోలేదో వాళ్ళకి ఏమైందంటే మళ్ళీ మాన్యువల్గానే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అంటే మీ డీటెయిల్స్ అనేది క్యాప్చర్ కావడానికి టైం తీసుకుంటుంది. ఇంకొకటి ఏంటంటే మీరు ఎప్పుడు తీసుకుని ఉంటారు కదా పాన్ కార్డులు, దానికి జీమెయిల్ ఐడి ఏదో పెట్టి ఉంటారు, ఫోన్ నెంబర్ ఏదో పెట్టింటారు, ఫోటో ఎప్పుడైతే ఉంటుంది. సో ఇట్లా దీనివల్ల ఏమవుతుందంటే మన డీటెయిల్స్ అనేది కరెక్ట్గా తెలీదు. మన రెసిడెన్షియల్ అడ్రస్ కూడా వేరే ఉంటుంది, జీమెయిల్ ఐడి వేరే ఉంటుంది, ఫోన్ నెంబర్ వేరే ఉంటుంది, మన ఫోటో వేరే ఉంటుంది. మనం దాన్ని ఫేక్ చేయడానికి కూడా చాలా ఛాన్సెస్ ఎక్కువ మనం ఉన్న ప్రెజెన్స్కి, బ్యాక్ సైడ్కి. సో పాన్ టూ పాయింట్ ఓకి అప్గ్రేడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే సెక్యూర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకి ఏదైనా మనం పాన్ కార్డ్ యూజ్ చేస్తున్నారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఖచ్చితంగా ఓటీపీ రావడం జరుగుతుంది. ఎప్పుడు మన ఫోన్ నెంబర్ లింక్ ఉంటే మనకి ఖచ్చితంగా ఓటీపీ వస్తుంది జీమెయిల్ ఐడికి. ఎప్పుడు మన జీమెయిల్ ఐడి లింక్ ఉంటే అప్పుడే ఓటీపీ వస్తుంది. సో ఓటీపీ మనకు వచ్చిందంటే మన పాన్ కార్డ్ కూడా వాడుతున్నట్టు లెక్క కదా. సో ఇంతకుముందుకు ఎట్లా ఉంటుందంటే పాన్ కార్డ్ ఓటీపీ వచ్చేది కాదు, పాన్ నెంబర్ కొట్టేసి డేట్ ఆఫ్ బర్త్ కొట్టేస్తే ఓపెన్ అయ్యేది. ఎందుకు అట్లా ఓపెన్ అయ్యేది అంటే మరి అప్పుడున్న పాన్ కార్డ్ అలాగే ఉండేది కాబట్టి తప్పని సిచ్యువేషన్లో అది కొట్టేవారు. సో ఇప్పుడు ఏంటంటే ఈ ఫ్రాడ్స్ పెరిగిపోతున్నాయి కదా, ఈ ఫ్రాడ్స్ పెరిగిపోవడం అసలు మన పాన్ కార్డ్ ఎవడు వాడుతున్నాడో తెలియదు, మనకి ఎన్ని పాన్ కార్డు ఉన్నాయో మనకు కూడా తెలియదు. సో అట్లా పాన్ కార్డ్ సెక్యూరిటీ పెంచ్, ఫేక్ పాన్ కార్డు ఏరివేయడము. తర్వాత ఇంకోటి ఏంటంటే తొందరగా ఏదైతే తొందరగా మనకి సర్వీసెస్ రావాలో ఆ తొందర సర్వీసులు రావడానికి దీన్ని అప్గ్రేడ్ చేయడము. అంటే విత్ ఇన్ మనకు పాన్ కార్డ్ వెరిఫికేషన్ చేయడం గంట సేపు పడుతుంది అనుకోండి, ఇది two minutes within one minute two మినిట్స్లో అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఇదే పాన్ కార్డ్ ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు పాన్ కార్డ్ అప్లికేషన్ చేయడానికి ఒక సైటు, పాన్ కార్డు ప్రింట్ చేయడానికి ఒక సైటు, దాన్ని అప్డేట్ చేయడానికి ఒక సైటు, ట్యాక్స్ కట్టడానికి ఒక సైటు, సో డిఫరెంట్ డిఫరెంట్ సైట్లు ఉండేటివి. So PAN two point four అనేది ఏంటంటే డిజిటలైజ్ చేయడం వల్ల ఏంటంటే డాటా ఏ వెబ్సైట్కి వెళ్ళినా సరే మన డాటా క్యాప్చర్ అయ్యే విధంగా ఆ పాన్ కార్డ్ డిజైన్ చేయడం జరుగుతుంది అనమాట. సో సింపుల్ పాన్ కార్డ్ ఎవరికైనా పాన్ టూ పాయింట్ ఫోర్ కావాలనుకుంటే NSDL కో లేకపోతే ఈ ప్రోటీన్కో వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మన పాన్ కార్డ్ ఇచ్చేసి జస్ట్ ఆ అడ్రస్ చేంజ్ అని కొట్టేసి పాన్ కార్డ్ నెంబర్ కొట్టేసి మనకు అక్కడే ఆప్షన్ వచ్చేస్తుంది. మన పాన్ కార్డ్ నెంబరు సారీ మన జీమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ ఏమైనా ఉంటే వన్ ఎంట్రీ చేసేసి సబ్మిట్ కొట్టేసి వన్ ఆర్ టూ డేస్లో మనకి, అంటే వన్ ఆర్ టూ వర్కింగ్ డేస్లో మనకి అప్డేట్ అయిపోతుంది మనం ఇచ్చిన ఫోన్ నెంబర్, మన ఇచ్చిన జీమెయిల్ ఐడి. ఆ తర్వాత మనం రీప్రింట్ ఆపరే ఆప్షన్ పెట్టుకున్నాం అనుకోండి, డైరెక్ట్ మనకి ఒక ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ ఏమో కడితే మనకి ఇంటికి పాన్ కార్డ్ వచ్చేస్తుంది. లేదు అది వచ్చేంతకు ఓవరాడుతారు అనుకుంటే సో డైరెక్ట్గా ఆన్లైన్లో తీసుకొని ఎక్కడైనా సరే కార్డు చేయించుకోవచ్చు, పెద్ద నష్టమేం లేదు. సో అది డిజిటల్ కార్డు కాబట్టి గవర్నమెంట్ నుంచి వెళ్ళి రావాల్సిన అవసరమే లేదు. సో అక్కడి నుంచి వస్తేనే వాలిడ్ అని ఏం కాదు. ఇంతకుముందుకు ఎట్లా ఉంటుందంటే ఒరిజినల్ పాన్ కార్డ్ ఏమంటే అదే హోలోగ్రామ్ ఉందా లేదా, ఎందుకంటే గవర్నమెంట్ ఇచ్చే కార్డు ఒరిజినల్గా ట్రీట్ చేసేటోళ్ళు. ఇప్పుడు డిజిటలైజేషన్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీరు ఎక్కడ కార్డు ప్రింటింగ్ వాళ్ళ దగ్గర నుంచి కార్డు తీసుకున్నా సరే అది వాలిడ్ అయిపోతుంది. సేమ్ ఫర్ ఎగ్జాంపుల్ ఆధార్ కార్డే, ఆధార్ కార్డు గవర్నమెంట్ నుంచి ఇప్పుడు పోస్ట్ నుంచి రావాల్సిన అవసరం లేదు. మీరు అదే ఇప్పుడు నెట్లో తీసిన ఆధార్ కార్డ్ అయినా సరే వాలిడ్ అది. సో సేమ్ పాన్ కార్డ్ కూడా సేమ్ అదే సిచ్యువేషన్ వస్తుంది. సో అట్లా అనమాట. ఓకేనా, thank you for watching.